Hello friends, welcome to Deepthi Job Update channel. Friends, Telangana ఆరోగ్య శాఖ నుంచి పర్మనెంట్ జాబ్స్ అయితే వచ్చాయి. అవి ఏంటంటే staff nurse, staff nursing officer. ఈ జాబ్స్ కోసం చాలా చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి, పర్మనెంట్ ఉద్యోగాలకి ఎదురు చూసేవాళ్ళు ఇప్పుడైతే పడ్డాయి ఫ్రెండ్స్. పడిన వెంటనే అప్లై చేసుకోవడం అయితే మీ వంతు. సో వెంటనే అప్లై చేసుకుని మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అన్ని డేట్స్ అయితే నేను క్లియర్గా చెప్తాను. Starting date, ending date, exam date అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్స్ అయితే మీరైతే ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో లేకపోతే ఫ్రెండ్స్ ఆ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయకపోతే రిజెక్ట్ చేస్తామని క్లియర్గా అయితే చెప్పారు. అండ్ ఫ్రెండ్స్, చాలామందికి డౌట్ ఉంటుంది, సో లోకల్ నాన్ లోకల్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా, ఇది జోనల్ వైజ్ పోస్టులు కదా, సో అసలు వేరే స్టేట్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా, అలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియోలో నేను సమాధానం అయితే ఇస్తాను. వెంటనే మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, Medical Health Service Recruitment Board నుంచి అఫీషియల్గా వెబ్సైట్లో ఉన్న నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఫ్రెండ్స్, మేమైతే మన ఛానల్లో ఉన్న ప్రతి వీడియోకి అఫీషియల్ వెబ్సైట్స్ చూపిస్తాము, అలాగే అప్లికేషన్ ప్రాసెస్లు పెడుతూ ఉంటాము. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్, కామెంట్ బాక్స్లో ఇచ్చేస్తాం ఫ్రెండ్స్, డైరెక్ట్ లింక్సే ఇచ్చేస్తాం మేము. అండ్ మీకు మీరు చేయాల్సిందల్లా ఒక్కసారి మీరు చూసుకోండి ఫ్రెండ్స్, చూస్తేనే కదా తెలిసేది. లోపలికి వచ్చి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే వద్దు ఫ్రెండ్స్. మీకైతే తప్పకుండా మన ఇన్ఫర్మేషన్స్ అయితే ఉపయోగపడతాయి. చాలా రకాల వీడియోస్కి జెన్యూన్గా అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్, లింక్స్ అన్నీ ఉన్నాయి. అండ్ మీరు ఇంటర్వ్యూస్కి అయితే వెళ్ళండి ఈ పోస్టులకి చూసి. అదేవిధంగా షార్ట్స్ రూపంలో కూడా మేమైతే పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్. మీరెవరు మిస్ అవ్వకూడదు అనేసి లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్, కామెంట్ బాక్స్లో ఉంటాయి. కమ్యూనిటీ పోస్టుల ద్వారా పేపర్ కటింగ్ నోటిఫికేషన్స్ అయితే పెడుతుంటాము ఫ్రెండ్స్. చూసారా మీకు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఛానల్ని ఫాలో అయితే. సో మీరు ఒకవేళ మేము మెయిన్ వీడియో చేయలేకపోయినా చూడండి, అల్వాల్ ఈసీఐఎల్లో ఫ్యాకల్టీ పొజిషన్ ఇదైతే మేమైతే చేయలేదు ఫ్రెండ్స్ అల్వార్ది. సో మీరు ఇలా వచ్చి చూసుకోండి. సో నచ్చితే వెంటనే మీరు కూడా ఓపెన్ చేసుకుని అప్లై చేసుకోండి. ఇక్కడ చూడండి, ఎస్ఎస్సిలో junior research fellows, Indian Space Research Organisation ఇస్రోకి సంబంధించిన వాటిలో, ఇస్రో హెచ్ఎఫ్డిసిలో ఉద్యోగులు. ఇది ఆల్రెడీ అయితే నేను వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇప్పుడు మన ఛానల్లో అయితే ఉంది వీడియో. పర్మనెంట్ పొజిషన్స్ ఇది ఇస్రో హెచ్ఎస్ఎఫ్సిలో. అలాగే జర్మనీ అప్రెంటైజ్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఇలా చేసుకోవచ్చు, బట్ మీకు అయితే ఉపయోగపడతాయని అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వచ్చేసి నోటిఫికేషన్ కనుక వచ్చినట్లయితే ఇది తెలంగాణ గవర్నమెంట్ నుంచి అయితే వచ్చింది. ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ తేదీ అనేది twenty eight nine twenty twenty four అయితే ఉంది. దీనికి ఎండింగ్ డేట్ అయితే వచ్చేసి ఫోర్టీన్ టెన్ అయితే ఇచ్చారు. అక్టోబర్ ఫోర్టీన్కి మాత్రమే టైం అయితే ఇచ్చారు. అలాగే మిస్టేక్స్ అయితే చేయొద్దు, బట్ మిస్టేక్స్ చేసిన వాళ్ళకైతే వచ్చేసి ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. Edit option sixteen ten twenty twenty four నుంచి seventeen ten twenty twenty four అయితే ఉంది. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ చెప్పిన ఫ్రెండ్స్, నేను ఎగ్జామ్ డేట్స్ అయితే చెప్తాను చెప్పాను. C B T exam computer based test అయితే వచ్చేసి seventeen eleven twenty twenty four అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, పొజిషన్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయంటే నర్సింగ్ ఆఫీసర్, స్టాఫ్ నర్స్, ఇక్కడ డిపార్ట్మెంట్లో ఈ డిపార్ట్మెంట్స్లో పనిచేయాలి fifteen seventy six. Nursing officer staff నర్స్లో తెలంగాణ విద్యా విధాన పరిషత్లో త్రీ థర్టీ టూ, ఆయుష్ డిపార్ట్మెంట్లో sixty one, Institute of Preventive Medicine one, M N J hospital oncology regional cancer సెంటర్స్లో అయితే వచ్చేసి ఎయిటీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టోటల్ ట్వంటీ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీ శాలరీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఫర్దర్ అదర్ అలవెన్సెస్ అన్ని క్లియర్గా అయితే మెన్షన్ చేస్తారు. అండ్ ఫ్రెండ్స్, దీనికి సెలక్షన్ ప్రొసీజర్ అయితే చూడండి. మీకు ప్రీవియస్గా ఎక్స్పీరియన్స్ అయితే ఉంటే మాత్రం మీకు ట్వంటీ పాయింట్స్ యాడ్ చేస్తామని చెప్తున్నారు. Twenty points awarded to the service of state government hospital ఇన్స్టిట్యూషన్స్లో మీరు కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ ఆ పని పనిచేస్తే ట్వంటీ పాయింట్స్ యాడ్ అవుతాయి. ఆ ట్వంటీ పాయింట్స్ కూడా ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు. మీరు ఎప్పుడన్నా ట్రైబల్ ఏరియాస్లో పనిచేస్తే అయితే two point five six months పనిచేసినట్లయితే two point five points add అవుతాయి. అలాగే ట్రై అదర్ then tribal ఏరియాస్లో అయితే సిక్స్ మంత్స్ పనిచేసి ఉంటే టూ పాయింట్స్ యాడ్ అవుతాయి. ఫ్రెండ్స్, పాయింట్ ఫైవ్ కూడా మ్యాటరే ఉంటుంది కదా ఫైనల్లో చెక్ చేసేటప్పుడు, మనకి జాబ్ వచ్చేటప్పుడు. సో అందుకోసమే ఫ్రెండ్స్ ఖాళీగా ఉండకుండా జాయిన్ అవ్వమని అని చెప్పేది. మీరు ఎక్కడో అక్కడ జాయిన్ అయితే మీకు ఎక్స్పీరియన్స్ కూడా అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఏమేం డాక్యుమెంట్స్ పెట్టాలో కూడా క్లియర్గా అయితే చెప్తాను. అండ్ ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్స్ లేకపోతే రిజెక్ట్ కూడా రిజెక్ట్ చేస్తామని క్లియర్గా చెప్పారు. సో అవి ఏం డాక్యుమెంట్స్ ఇప్పుడు చూద్దాము. బట్ మీరైతే గుర్తుపెట్టుకోండి, మీ ఎస్ఎస్సి టెన్త్ క్లాసు అండ్ దీనికైతే వచ్చేసి మీరు బీఎస్సీ నర్సింగ్ అయితే చేసి అయితే ఉండాలి, జిఎన్ఎం బీఎస్సీ నర్సింగ్. సో దాని యొక్క సర్టిఫికెట్ ఉండాలి. అలాగే మీకు తెలంగాణ రిజిస్ట్రేషన్ కౌన్సిల్ నుంచి రిజిస్టర్ సర్టిఫికేట్ ఉండాలి. ఫ్రెండ్స్, చాలామంది ఇప్పుడు ఫ్రెషర్స్ ఉన్నారనుకోండి ఫ్రెండ్స్ నర్సింగ్కి, ఇంకా వాళ్ళకి సర్టిఫికేట్స్ రాలేదనుకోండి, తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్ నుంచి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ లేకపోతే రిజిస్ట్రేషన్ అయినట్టు వాళ్ళని రిజెక్ట్ చేస్తారు. సో ఇది కంపల్సరీగా అయితే ఉండాలి. తెల్లని స్టార్ మార్క్ పెడుతున్నాను. మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఒకవేళ ఉన్న వాళ్ళు అది, in case of contract outsourcing state గవర్నమెంట్స్లో ఉన్న వాళ్ళు అది పెట్టాలి. Study certificates for candidates who have not studied any school residence certificates competent authority of Telangana one to for claiming local status scheme. For example one to seven మీ దగ్గర లేదనుకోండి, మీరు లోకల్ స్టేటస్ని క్లెయిమ్ చేసుకోవడానికి ఎన్ఎక్స్ఆర్ ఫోర్ డీలో ఫామ్ అయితే ఇచ్చారు. ఇది మీ ఎంఆర్ఓ ఆఫీసులో అయితే ఫిల్ చేయాల్సి అయితే సైన్ పెట్టించుకోవాల్సి అయితే ఉంటుంది లోకల్ది అన్నట్టు. కమ్యూనిటీ సర్టిఫికేట్ పెట్టాలి. నాన్ క్రీమీ లేయర్ ఉన్న వాళ్ళు అది పెట్టండి. లేటెస్ట్ ఇన్కమ్ అసెట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాన్ని అయితే పెట్టండి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటే. స్పోర్ట్స్ సర్టిఫికేట్స్, అలాగే Sadaram certificate applicants P H reservation claim చేసుకునే వాళ్ళు ఇది, ఎన్సీసీ వాళ్ళు ఇది, ఫోటోగ్రాఫ్ సిగ్నేచరు కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇవి మాత్రం ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీ అయితే ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ లేకపోతే మీ అప్లికేషన్ ఫామ్ రిజెక్ట్ చేస్తారు ఏ ఒక్కటి పెట్టకపోయినా. సో ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అయితే general nursing midwifery G N M or B S C nursing చేసిన వాళ్ళు అర్హులు. మీకు తెలిసిన ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి తెలియచేయండి. సో ఎడ్యుకే ఈక్వివాలెంట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు అని చెప్తున్నారు. ఏజ్ అయితే మీ ఏజ్ అనేది eighteen to forty six years మధ్యలో ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్స్ వర్తిస్తున్నాయి. టేబుల్ ఫార్మెట్లు అయితే ఇచ్చారు. అండ్ ఎగ్జామినేషన్ ఫీ అయితే చూద్దాము. Each applicant must pay five hundred rupees. There is no exemption under the category అని చెప్పేసి చెప్తున్నారు. సో అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరూ పే చేయాలి. ఇదైతే five hundred rupees. Application fee మాత్రం కొంతమందికి లేదు ఫ్రెండ్స్. అవి ఎవరంటే S C S T B C E W S P H ex service man Telangana state వాళ్ళకి వీళ్ళకైతే లేదు. మిగతా వాళ్ళకి మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి. అంటే total seven hundred rupees pay చేయాలి ఓసీ కేటగిరీ వాళ్ళు.
మోడ్ ఆఫ్ పేమెంట్ ఆన్లైన్లో చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో నేను ఎలాగ చేయాలో కూడా చెప్తాను ఫ్రెండ్స్, మీకు అంతా క్లియర్గా చెప్తాను. సో మీరేం చేస్తారంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అక్క అప్లికేషన్ ఫామ్ రావంతోటే చెప్పండి అక్క అని చెప్పేసి. సో నేను తప్పకుండా ఈ నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫర్దర్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు ప్రీవియస్ పేపర్స్ నర్సింగ్ ఆఫీసర్స్ మీద కావాలన్నా చెప్పండి, నేను ట్రై చేస్తాను. రిటర్న్ ఎగ్జామినేషన్ ఇదైతే ఉంది. అలాగే దీనికి ఎటువంటి నెగటివ్ మార్కింగ్ అయితే లేదు, నో నెగటివ్ మార్కింగ్, ఇంగ్లీష్లోనే పేపర్ ఉంటుంది అండ్ క్లియర్గా కూడా మెన్షన్ చేశారు. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే వచ్చేసి ఈ ప్లేసులు అయితే ఉన్నాయి, చాలా రకాల ప్లేసులు అయితే చాలా చాలా ప్లేసులు అయితే ఉన్నాయి. అండ్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పొజిషన్స్కి నాన్ లోకల్ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. లోకల్ వాళ్ళకి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అయితే ఇచ్చారు. నాన్ లోకల్ వాళ్ళకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ అదర్ స్టేట్ వాళ్ళు కానీ ఓన్లీ ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ పోస్టుల్లో మీరైతే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. జోనల్ వైజ్గా అయితే ఇచ్చారు. These post are classified into zonal post and local reservations is applicable అని క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఒక జోన్కి ఇంకో జోన్ అప్లై చేసుకున్న నాన్ లోకల్ కిందనైతే వస్తారు ఫ్రెండ్స్. లోకల్ క్యాండిడేట్స్ డిఫైన్ అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు, చెక్ చేసుకోండి. నెక్స్ట్ అయితే వచ్చేసి మీ సర్టిఫికేట్స్, లోకల్ స్టేటస్ క్లెయిమ్ చేసుకునే సర్టిఫికేట్స్ అన్నీ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. జోనల్ వైజ్ పోస్టుల్ని ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు. Zone one, zone two, zone three. మీ జోన్లో ఎన్ని పొజిషన్స్ ఉన్నాయి చెక్ చేసుకోండి. టేబుల్ ఫార్మాట్ అన్ని ఎనెక్సర్స్ డిపార్ట్మెంట్ ఎనెక్సర్స్లో అయితే ఇచ్చారు. ఆ ఎనెక్సర్స్ కూడా నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ వేకెన్సీస్ చూడండి ఎలా డిస్ట్రిబ్యూట్ చేశారో. సో ఈ విధంగా అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు vacancies. Zone one, zone two, zone three, zone ఫోర్లో ఎన్ని ఉన్నాయి, అలా total two zero five zero vacancies అయితే ఉన్నాయి. అలాగే అదర్ కిందకైతే వచ్చేసినట్టే హెల్త్ ఇన్స్టిట్యూషన్స్లో type of institution, administrative control, competent authority issue experience certificate అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కమిషనర్ ఆఫ్ హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్లో పనిచేశారనుకోండి, సర్టిఫికేట్ ఎక్కడి నుంచి ఉండాలంటే డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ నుంచి అయితే ఉండాలి. అండ్ మీరు డై నిమ్స్లో పనిచేశారనుకోండి, డైరెక్టర్ నిమ్స్ నుంచి అయితే సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఈసీఐలో పనిచేశారనుకో ఈసీఐ నుంచి అయితే ఉండాలి. Telangana state AIDS case control society ఉందనుకోండి, దాని నుంచి అయితే సర్టిఫికేట్ అయితే ఉండాలి. సో ఈ విధంగా సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాలి. ఫార్మాట్స్ అన్ని కింద అయితే ఉన్నాయి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఇక్కడ సిలబస్ చూడండి క్లియర్గా ఎంత బాగా మెన్షన్ చేశారో. అనాటమీ, ఫిజియాలజీ అని చెప్పేసి మైక్రోబయాలజీ సిలబస్ అన్నీ క్లియర్గా అయితే ఇచ్చారు. అండ్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. సిలబస్ మాత్రం లాస్ట్ టూ పేజెస్లో అయితే ఉన్నాయి. అండ్ ఫ్రెండ్స్ తప్పకుండా చేయండి, మెసేజ్ చేయండి, నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అక్క మీరు ఇంకా డీటెయిల్గా చెప్పండి అనేసి. ఫ్రెండ్స్ ఇక్కడ మైక్రోబయాలజీ అయితే చూడండి. సో నేనైతే ఎంఎస్సీ మైక్రోబయాలజీ చేశాను కాబట్టి సో నేను మైక్రోబయాలజీ టాపిక్స్ అన్ని క్లియర్గా అయితే టీచ్ చేయగలుగుతాను. I have that capacity. So interested candidates చెప్పండి, నేనైతే క్వశ్చన్స్ కలెక్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ప్రీవియస్ క్వశ్చన్స్ చేయండి అక్క అన్నా కూడా పర్వాలేదు, నేను కూడా తప్పకుండా చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రడక్షన్, సో నేను ఎందుకంటే నా మాస్టర్స్ మైక్రోబయాలజీ కాబట్టి. ఫ్రెండ్స్ ఇది friends detail notification. So comment బాక్స్లో కామెంట్ చేయండి, అక్క వీడియోస్ చేయండి మైక్రోబయాలజీ మీద అంటే నేను తప్పకుండా చేస్తాను. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ కూడా వీడియో చేయండి అక్క అంటే మాత్రం ఇది కూడా తప్పకుండా చేస్తాను ఫ్రెండ్స్. Thanks for watching.